రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన చిత్తూరు మాజీ మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసులో తొమ్మిదవ అదనపు కోర్టు న్యాయమూర్తి తుది తీర్పును వెల్లడించారు. రెండు వేల పదహైదవ సంవత్సరం నవంబర్ నెల పదిహేడవ తేదీన చిత్తూరు మున్సిపల్ కార్యాలయంలో జరిగిన మాజీ మేయర్ కటారి అనురాధతో పాటు ఆమె భర్త కటారి మోహన్ హత్యకు గురయ్యారు. ఈ కేసులో ఇరవై మూడు మంది నిందితులు ఉండగా ఏ వన్ నుండి ఏ ఫైవ్ వరకు ఉన్న నిందితులు చంద్రశేఖర్ అలియాస్ చింటూ, వెంకటాచలపతి, జయప్రకాష్ రెడ్డి, మంజునాథ్, వెంకటేష్లను నేర నిరూపణ చేస్తూ ఈ నెల ఇరవై ఏడవ తేదీన న్యాయస్థానం శిక్ష విధించింది. మిగిలిన వారిని నిర్దోషులుగా తీర్పునిచ్చింది. నేర నిరూపణ కావడంతో ఐదు మంది నిందితులు పోలీసు రిమాండ్కు తరలించారు. ఎలాంటి అల్లర్లు జరగకుండా పోలీసులు ముందస్తుగా చిత్తూరులో యాక్ట్ థర్టీతో పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను విధించారు. నిందితులుగా ఉన్న చింటూతో పాటు మిగిలిన నిందితులు కోర్టుకు హాజరయ్యారు. అలాగే కటారి కుటుంబ సభ్యులు చుడా చైర్పర్సన్ కటారి హేమలతతో పాటు వారి కుటుంబ సభ్యులు కోర్టుకు హాజరయ్యారు. న్యాయస్థానం ఇచ్చే తీర్పు కోసం ఇరు వర్గాలు కోర్టు ఎదుట ఉత్కంఠగా ఎదురు చూశాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి కోర్టులోనికి వెళ్లే ప్రతి ఒక్కరిని తనిఖీ చేసి కోర్టులోనికి అనుమతించారు. ఈ కేసు ఇరవై ఏడవ తేదీన ఐదు మంది నిందితులకు ఎలాంటి శిక్షను వెల్లడించబోతుందనేది ఉత్కంఠగా నెలకొంది.
అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, రెండు వేల పదహైదు నవంబర్ పదిహేడు రోజు మా అత్త మామ అయిన కటారి మోహన్, కటారి అనురాధమ్మ గారిని దారుణంగా హత్య జరగడం, ఇవాళ అందరం కూడా ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వడం ఇస్తారని వచ్చాము. అందులో కూడా A one to A five శిక్షార్హులు శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ధారించడం జరిగింది. వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఇరవై ఏడవ తేదీ సోమవారం కూడా చెప్తామని కూడా చెప్పడం జరిగింది జడ్జి గారు. గత పదేళ్ళుగా కూడా మేము ఈ ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మేము ఏది కూడా న్యాయపరంగానే పోరాటం చేశాము. మా కుటుంబానికి జరిగిన అన్యాయానికి పనిష్మెంట్ వచ్చే రోజే మాకు కరెక్ట్గా, అంటే ఆ రోజు ఎలాంటి కఠినమైన శిక్షలు పడతాయని కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మేము కోర్టు ఇచ్చిన తీర్పును కూడా స్వీకరిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.